లో షుగర్ను సహజంగా నియంత్రించడంలో అలోవెరా సహాయపడుతుందా? పాతకాల జ్ఞానంతో పాటు ఆధునిక శాస్త్రం కూడా అంటున్నది అవును. అధ్యయనాలు చెబుతున్నాయి, అలోవెరా రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరచడం ద్వారా మరియు అందుపింజ పనితీరును మెరుగుపరచడం ద్వారా పనిచేస్తుంది. అలోవెరా ఆకు లోపల ఉన్న జెల్లో గ్లూకోమెన్నాన్, ఫైటోస్టెరోల్స్ వంటి సహజ రక్త చక్కెర నియంత్రకాలు ఉంటాయి. ఇవి షుగర్ అబ్జార్ప్షన్ను నెమ్మదింపజేస్తాయి, శరీరానికి సమతుల్యంగా గ్లూకోజ్ వాడటానికి సహాయపడతాయి. అంతేకాదు, ఇవి కొలెస్ట్రాల్ స్థాయిలను కూడా ప్రభావితం చేస్తాయని పరిశోధనలు సూచిస్తున్నాయి. అలోవెరా పేగుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, శరీరంలో వాపును తగ్గించడంలో మరియు డిటాక్స్ చేయడంలో సహాయపడుతుంది. ఇవన్నీ రక్తంలో చక్కెర నియంత్రణకు ఎంతో ముఖ్యం. ఆరోగ్యకరమైన పేగులు అంటే మెరుగైన పోషక శోషణ మరియు భోజనం తర్వాత షుగర్ స్థాయిలలో హెచ్చుతగ్గులు తక్కువగా ఉండటం. ప్రతిరోజు ఖాళీ కడుపుతో 1 నుండి 2 టేబుల్ స్పూన్లు తాజా అలోవెరా జెల్ లేదా 30 మిల్లీ లీటర్లు జ్యూస్ తీసుకోవచ్చు. రుచి కొరకు తాగు నీళ్లలో కలిపి, కొద్దిగా నిమ్మరసం కలిపి తాగొచ్చు. కానీ తప్పనిసరిగా మీ డాక్టర్ సలహా తీసుకోండి, ముఖ్యంగా మీరు డయాబెటిస్ మందులు వాడుతున్నట్లయితే, ఎందుకంటే అలోవెరా మందుల ప్రభావాన్ని పెంచి షుగర్ లెవెల్స్ హఠాత్తుగా తగ్గించొచ్చు. మెల్లగా మొదలు పెట్టండి. మీ శరీరం ఎలా స్పందిస్తుందో గమనించండి. సహజ చికిత్సకు కొంత సమయం పడుతుంది, కానీ ఫలితాలు దీర్ఘకాలికంగా ఉంటాయి.
ఆరోగ్యకరమైన జీవనశైలితో పాటు అలోవెరా ఉత్తమంగా పనిచేస్తుంది. పరిశుభ్రమైన ఆహారం, వ్యాయామం మరియు మానసిక ఒత్తిడి నియంత్రణ అవసరం. ఈ మూడు లేకుండా సహజ చికిత్స పూర్తిగా ప్రయోజనం ఇవ్వదు. మీ శరీరానికి శ్రద్ధతో సహకరిస్తే ప్రకృతి మీ ఆరోగ్యాన్ని మళ్లీ అభివృద్ధి చేస్తుంది.
అలోవెరా ఔషధం కాదు, కానీ ఇది శక్తివంతమైన సహాయకుడు. సహజమైనది, పోషకమైనది మరియు లోపలి నుండే ఆరోగ్యాన్ని మెరుగుపరిచేదిగా పనిచేస్తుంది.